జై హింద్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రస్తుత ప్రతిపక్ష నేత, తెలుగుదేశం పార్టీ సుప్రీమో గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు. ఈ పేరు తీసుకోగానే మనకి ముస్లిం సమాజం ముస్లిం సమాజానికి ఈయన చేసినటువంటి ఏదైతే మేలు ఉందో ఆ మేలు వర్ణించలేంది, వర్ణాతీతం. అది చెప్పడంలో ఏమాత్రం కూడాను అతిశయోక్తి లేదు. మరీ ముఖ్యంగా ఏదైతే ఉర్దూ భాష ఉందో ఈ ఉర్దూ భాషకు ఏదైతే గత గతంలో చూసుకున్నా కానీ లేకపోతే రాబోయే వంద సంవత్సరాల వరకు చూసుకున్నా కానీ ఈయన చేసినటువంటి మేలు, chandrababu naidu గారు చేసినటువంటి మేలు అది చరిత్ర పుటలలో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది. ఇది ఏ మాత్రం కూడాను అతిశయోక్తి లేదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే యావత్తు భారతదేశంలో యావత్తు భారతదేశంలో లింగ్విస్టిక్ ఏదైతే యూనివర్సిటీస్ ఉన్నాయో అందులో మీరు చూసుకుంటే కనుక ఉర్దూ యూనివర్సిటీస్ ఉర్దూ యూనివర్సిటీస్ అయితే ప్రైవేట్గా అరబీ యూనివర్సిటీలు కానివ్వండి లేకపోతే ఉర్దూ యూనివర్సిటీలు కానీ ఉండవచ్చు. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రెండే రెండు అతిపెద్ద యూనివర్సిటీలు అవి కూడాను మొత్తం భారతదేశ చరిత్రలో రెండే ఉన్నాయి. నంబర్ వన్ మను అయితే ఏదైతే మౌలానా అబుల్ కలాం ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ ఉందో అది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అది కూడాను హైదరాబాద్ లాంటి ప్రాంతంలో రెండు వందల ఎకరాలు కేటాయించి ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటుకు అప్పటి ఐకే గుజ్రాల్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండి నాకు ఇక్కడ స్థలం కావాలి అని చెప్పి మొత్తం భారతదేశం మొత్తం కూడాను ఆయన ఇచ్చేసినా కానీ ఎవరు కూడాను స్థలం కేటాయించలేదు. కానీ నారా chandrababu naidu గారు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాల స్థలాన్ని ఆయన కేటాయించి ఆయన యొక్క ఏదైతే ఉర్దూ భాష పట్ల మరియు అదేవిధంగా ముస్లింల పట్ల ఉన్నటువంటి ఏదైతే ఒక మంచి సహృదయం ఉందో దాన్ని ఆయన చాటుకున్నారు అని చెప్పడంలో కూడాను ఏమాత్రం అతిశయోక్తి లేదు. సీన్ ఇక్కడ కట్ చేస్తే మరలా ఏదైతే ఆంధ్ర రాష్ట్రం ఉందో ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ నుంచి సపరేట్ అయిన తర్వాత మరలా ఇమ్మీడియట్గా రెండు వేల పదిహేనులో కర్నూలులో డాక్టర్ అబ్దుల్ హక్ ఉర్దూ యూనివర్సిటీ నూట నలభై నాలుగు పాయింట్ తొమ్మిది ఎకరాలు స్థలాన్ని కేటాయించి మరలా ఇంకొకసారి ఏదైతే ఉర్దూ భాషతో తనకు ఉన్నటువంటి అనుబంధాన్ని, ముస్లిం సమాజంతో తనకు ఉన్నటువంటి అనుబంధాన్ని ఆయన చాటుకున్నారు అన్న సంగతి చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇంతవరకే కాదు మిత్రమా, మీరు ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కనుక ఏదైతే రోష్ని స్కీము మరియు అదేవిధంగా దీపం పథకం అని చెప్పేసి చెప్పేవాళ్ళమో అది కనుక మీరు దాన్ని గమనిస్తే కనుక దాదాపు దాదాపు వెయ్యి కన్నా ఎక్కువగా మన ఏదైతే పాఠశాలలు ఉన్నాయో వాటిని ఉర్దూ పాఠశాలని ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఘనత కూడాను ప్రైమరీ కానివ్వండి, అప్పర్ ప్రైమరీ కానివ్వండి, అది కేవలం నారా chandrababu naidu గారికి దక్కుతుంది. అదేవిధంగా మరలా మీరు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే కనుక ఏదైతే ఈ స్కూల్స్లో కనీసం నలుగురు చొప్పున ఉపాధ్యాయుల్ని అపాయింట్ చేసినా కూడా కానీ వెయ్యి ఇంటూ నాలుగు చూసుకుంటే కనుక నాలుగు వేల మందిని ఏదైతే ఉర్దూ పాఠశాలల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కేటాయించినటువంటి ఘనత కూడాను నారా chandrababu naidu గారికి దక్కుతుంది అన్న సంగతి చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా దీనికన్నా ముందుకు వెళ్ళి కొంచెం మనం మాట్లాడుకోగలిగితే ఏమిటంటే, ఏదైతే స్పెషల్ డిఎస్సి ఉందో ఉర్దూ స్పెషల్ డిఎస్సి కేటాయించినటువంటి ఘనత సైతం కూడాను నారా chandrababu naidu గారికి దక్కుతుంది. ఇప్పుడు నేను మీకు ఒకే విషయం నేను మీకు ఇక్కడ తెలి తెలియదలుచుకుంటా చెప్పదలుచుకుంటాను. అదేమిటంటే ఏదైతే ఖురాన్ ఉందో, ఏదైతే హదీస్ ఉన్నాయో అందులో చాలా స్పష్టంగా కారుణ్యమూర్తి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపదేశించడం ఏమిటంటే, ఎవరైతే మనుషులకి యొక్క ఏదైతే రుణం ఉందో దాన్ని తీర్చుకోలేరో వారు నా యొక్క రుణాన్ని కూడా తీర్చుకోలేరు అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ముస్లిం సమాజంపై చేసినటువంటి ఇంత బహుత్కరమైనటువంటి ఆయన యొక్క ప్రయత్నాన్ని మనము గమనించాలి, దాన్ని మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వం మీరు చూసుకుంటే కనుక చాలా స్పష్టంగా ఒకే మాట చెప్పగలము, అదేమిటంటే సిగ్గులేని ప్రభుత్వం అని చెప్పేసి మట్టుకు చాలా స్పష్టంగా చెప్పగలము. అది చెప్పడానికి గల కారణం ఏమిటంటే, ఇప్పటి వరకు మీరు చూసుకుంటే కనుక వందల కొద్ది ఉర్దూ పాఠశాలను మూసివేసినటువంటి ఘనత మాన్యశ్రీ శ్రీ గౌరవనీయులైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది అన్న సంగతి కూడాను మనం అందరం కూడాను గమనించాలి. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఇక్కడ అనేకమైనటువంటి ఉర్దూ ఏమంటారు పోస్టులు, ఉర్దూ స్కూల్ టీచర్స్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి అనేకమైనటువంటి ఉద్యోగాలు అవన్నీ కూడాను ఖాళీగా ఉన్నాయి. వాటిని ఎక్కడా ఎక్కడా కూడాను ఏమంటారు వాటిని ఫిలప్ చేయడం కానివ్వండి, లేకపోతే డిఎస్సిలో ఉర్దూకి ప్రత్యేకమైనటువంటి స్థానం కేటాయించడం కానివ్వండి, ఎక్కడా కూడాను జరగలేదు. ఇంకొక అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, చాలా ప్రణాళికబద్ధంగా చాలా ప్రణాళికబద్ధంగా ఉర్దూ అకాడమీని నిర్వీర్యం చేసేటటువంటి ఏదైతే పన్నాగం ఉందో ఆ పన్నాగం కూడాను ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా చేస్తుంది అన్న సంగతి మీరు మేము మన అందరం కూడాను గమనించాలి. నారా chandrababu naidu గారు ఉర్దూకు చేసినటువంటి ఏదైతే ఉపకారం ఉందో ఆ ఉపకారాన్ని తిరిగి మనం చెల్లించాల్సినటువంటి బాధ్యత ఉర్దూ లవర్స్ది, మరియు అదేవిధంగా ఉర్దూని ప్రోత్సహించే వారి సమాజంది, అదేవిధంగా ముస్లిం సమాజంది, మనం అందరిది కూడాను అవుతుంది. కాబట్టి ఇదంతా కూడాను బీజేపీతో కలిసి ఉన్నా కూడా కానీ ఎక్కడా కూడాను ఒక్క అడుగు వెనక్కి వేయకుండా నేను ముస్లిం సమాజంతో ఉన్నాను అన్న ఏదైతే కమిట్మెంట్ ఉందో ఆ కమిట్మెంట్ని ఫుల్ఫిల్ చేసినటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు నారా chandrababu naidu అన్న సంగతి కూడాను మనమందరం కూడాను గమనించాలి. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.